ప్లీజ్ కాల్ గట్ లేటా ని ఆ కాలింగ్ ఏజ్ నా ప్లీజ్ కాల్ గ్యాట్ ఫోన్ లిఫ్ట్ చేయడు రి ప్రదీప్ కి ఎమ్మెల్యే రుద్రప్రతాప్ కూతుర్తో ఎంగేజ్మెంట్ వాళ్ళ నాన్న మాట మార్చుంటాడు గాని ప్రదీప్ కి నేనంటే చాలా ఇష్టం వాళ్ళ నాన్నకి భయపడ ఒప్పుకొని ఉంటాడు అబ్బాయి అన్న కూతులే నువ్వు లైఫ్ లాంగ్ అతనితో ఉండాలనుకున్నంత ప్రేమిస్తున్నావా ప్రదీప్ అంటే నాకు చాలా ఇష్టం బాబాయ్ రేపు ఉదయం రెడీగా ఉండు ఎంగేజ్మెంట్ వెళ్దాం ఓకే ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా జయా తీసుకెళ్ళి బాగా కూర్చోండి హలో సాంసరా మారుతున్నాను చెప్పండి ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు నాకు వన్ అవర్ టైం ఇవ్వండి మీ యాభై కోట్లు మీకు ఇచ్చేస్తాను మీరు మళ్ళీ ఇలా వచ్చారండి బాబు జస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు నాకు తెలుసు సార్ బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకు ఏం చేయాలో అర్థం కాలేదు అదే టైంలో జీకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్ అన్నయ్యకి ఒక్క మాట ఉండాల్సింది కదా సార్ నా సమస్య రాజారాం గారు తీర్చగలిగేంత చిన్నది కాదు బాబు యాభై కోట్లు చూశారుగా యాభై కోట్లు అనేసరికి మీరు ఆలోచన పడ్డారు ముహూర్తానికి టైం అవుతుంది బయలుదేరండి ఆడికి ఎలా పెట్టుంటే అలాగే అవుతుంది యాభై కోట్లు సార్ యాభై కోట్లు సార్ అమౌంట్ వచ్చింది మీ ప్రాబ్లం తీరింది ఇక డీటెయిల్స్ ఎందుకు బాబు టైం అవుతోంది లోపలికి ఇక్కడ డబ్బు ఓకే అక్కడ రుద్రప్రతాప్ నేను చూసుకుంటాను ఎవరు నువ్వు చిన్న లైవ్ షో చూపించాలి అంత టైం లేదు నాకు జైలుకి వెళ్ళే టైం ఉందా సిబిఐ ఆఫీస్లో నా మనిషి ఉన్నాడు వాడి చేతిలో పెన్ డ్రైవ్ ఉంది అయితే అందులో కొన్ని నిజాలున్నాయి నీ బినామీ కంపెనీ పేర్ల మీద మెడిసిన్స్ అని చెప్పి కలకటా పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నావు కదా అరవై గ్రాములు కూడా ఉండని పెన్ డ్రైవ్లో సిక్స్ థౌసండ్ క్రోస్ వర్త్ స్కామ్ సాక్ష్యాలు ఉండటం టూ మచ్ కదా ఏం కీకు థర్టీ సెకండ్స్ లో నువ్వు నీ జనం ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి ముర్రా పెండ్రైవ్ నువ్వు ఇంటికెళ్ళే వెళ్ళేసరికి నీ చేతిలో ఉంటుంది మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి సార్ తప్పకుండా చేస్తాను బాబు ఏ ఎంగేజ్మెంట్ అయితే మీరు ఆపారో అదే జరుగుతుందని అన్నయ్య ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను థ్యాంక్ యూ పదకొమ్మ ఏమైందమ్మా అర్థం హ్యాపీగా ఉన్నా బాబాయ్ వాళ్ళతో మాట్లాడాడమ్మా వాళ్ళు పెళ్ళి ఒప్పుకున్నారు అవునా హమ్ ఏంటిది చెప్పేది

పిలవాలా పెళ్లి కూడా చేయాలా వన్ ప్లస్ వన్ ఆఫరా నువ్వు ఆపరా పోరా నువ్వు పిలు వికీ ఇందులో అడిగేదే ఉంది థ్యాంక్స్ వదిన ఏమైందిరా బాస్ కనిపెట్టిన వైరల్ బాక్స్ కనిపించలే బాస్ నేను తెలియదు బాస్

నా టెన్షన్ మీకు సిగ్గులా ఉందా అండి ఏం బాలేదు వాయించు ఇది వాయిస్తే నా ఫింగర్ ప్రింట్స్ పడతాయండి ఫింగర్ ప్రింట్స్ పట్టాను కదా నా గన్న కత్తండి మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉందండి రాజారాం గారు ఇది వాయిస్తే నా నెక్స్ట్ బర్త్ ఉండదు సార్ ప్లీజ్ కన్సిడర్ అదేంటి గురువు గారు చిన్నప్పటి నుండి మీ డ్రీమ్ కదా ఆ డ్రీమ్ మొన్న గ్రామనప్పుడే పోయింది నా తరచు అయినా ఇది విక్కి గారి పర్సనల్ అండి అని పర్మిషన్ లేకుండా వాయించడం ఇల్లీగల్ ఐ మీన్ అనెతికల్ విక్కి నేను చెప్తా గానీ పురుషోత్తం

వైలెన్ పట్టుకొని గన్నంటార అంటారేంటి ఆ చూసారా తన చేతిలో ఎవరు పెట్టారు మీరే పెట్టారు చీకట్లో పెట్టి మర్చిపోయారు అలాగే బుల్లెట్ ఇచ్చేయండి బుల్లెట్ అంటారా మరి అక్కడ బుల్లెట్ చేతిలో వచ్చి దానికి బుల్లెట్ ఐదుగో పేల్చు వైలెన్ పట్టుకొని వాయించుంటారా మీ ఐదు మీ చేతులు పెట్టుకుని నన్ను ఊడతారండి వాయించండి ఆఫీ కన్ఫ్యూజన లో ఏ రాగం వస్తుందో ఏంటో వా ఇంకా వాయించలేదు వాయించ్ తర్వాత కొద్దిగా చెప్పాల్ కదండి అవండి ప్లీజ్ నన్ను వాయించనిస్తారా ఆహా వెరీ సుడికి ఈ వాయిస్తాడరా చాలా బాగా రా

అదేం లేదండి మేము ఎప్పటి నుంచో బెంగాల్లోనే ఉండిపోయాం తెలుగు నేల మీద అడుగు పెట్టి ఈ వాసన పిలిచే అదృష్టం మీ వల్లే కలిగింది లేదండి మీరు అడిగిన ఒక్క ప్రశ్న మా విక్కిని మా ఇంటికి చేర్చింది అందుకు మేమే మీకు థ్యాంక్స్ చెప్పాలి ఏంది పెద్దోడా చుట్టాలతో ఈడే నిలబడి మాట్లాడేదే లోపల పదండి పదండి మీ సెలక్షన్ నాకు చాలా నచ్చింది ఆ ఫ్యామిలీని చూస్తే బాగా రిచ్గా ఉన్నారు కరెక్ట్ గా చెప్పావు ఇంత రిచ్ ఫ్యామిలీ ఆఫ్టర్ ఆల్ సూపర్వైజర్ ని చేసుకోవడానికి ఎట్ట ఒప్పుకుంటారు ఏం చూపించొచ్చాను బాబా వాళ్ళకి వీడు సూపర్వైజర్ నువ్వేం చూపించావు బాబా ఎంతకే బంగ్లానే ఉందా పెంకుటిల్లు కూడా లేదు అమ్మమ్మ నీకు పెంకుటిల్లు కూడా లేదా అన్ని విల్లాలుంటే పెంకుటిల్లు కూడా లేదంటావా మరి కారు ఓల్డ్ అంబాసిడర్ కూడా లేదు మరి ఏం పెట్టి పోషిస్తావా నువ్వెలా పోషిస్తున్నావురా ఇదిగో అన్న ఏడుతున్నాడుగా చెప్పు ఎక్కడో కాదు బాంటాలో వాసన ఏదో తేడా ఉందే పితాజీ పితాజీ ఓ పితాజీ అనే నే ఇప్పుడే వస్తా పితాజీ ఆ విక్కీ గాడు సూపర్వైజర్ అని ఏవేవో అబద్ధాలు చెప్తున్నాడు విన్నావా ఏంటి ఆడేదేదో కుసుకుంటున్నాడు విన్నావా ఆ కాదు పితాజీ వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు నువ్వు విన్నావా చెప్పు మీరు ఇంకా మెషిన్ పెట్టుకోలేదా ఇవి మాత్రం బాగా సస్తాయే? ఇది నీ కాదు ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్పాలి మోసం ఇందాక మీ అన్నయ్యతో అన్ని అబద్ధాలు చెప్పేవా లేదా ఒక్క కూడా చెప్పలేదు నువ్వు అబద్ధాలు చెప్పేవాని నిరూపిస్తే అబద్ధానికి తింటావా నిజం నిరూపించుటే రెండు చెంప దెబ్బలు దంట ఐతే అడుగు నీకు అన్ని విల్లాలు ఉంచుకొని మీ అన్నయ్యతో నీకు బెంగాల్లో ఒక్క పెంకుటిల్లు కూడా లేదని చెప్పవేవాలేదా ఒరే బొకడి నాకు బెంగాల్లో విల్లాలు ఉన్నాయి కానీ పెంకుటిల్లు లేదుగా మరి నిజమేగా మరి సెకండ్ క్వశ్చన్ నీకు బెంగాల్లో అన్ని కార్లు ఉంచుకొని అంపేట కూడా లేదు అని బెంగాలీ రసగుల్లా నాకు లో మెర్సిడీస్ బెన్స్ ఉంది కానీ అంబాసిడర్ లేదుగా లేదుగా అసలు అబద్ధానికి రెండు దెబ్బలాగా అనుకుంది మరి నాలుగు కొట్టారా మనిషికి రెండు అనుకున్నా మనిషికి రెండు అనుకున్నప్పుడు మీరున్నది ముగ్గురు మూడు రెండు ఎంత మరి నాలుగే కొట్టారా కరెక్ట్ అన్న చాలా జను నాకు నచ్చా సరిపోయినా సరిపోలేదు బట్ ఐ హావ్ లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ ఐ విల్ కమ్ లేటర్ ఇంకా కన్ఫ్యూజన్ పోలా ఐ హావ్ సం వర్క్ వి డోంట్ హావ్ వర్క్ గుర్తు చేసి గూప పగల గుర్తించుకోవడం అంటే ఇదే సార్ మీరు మరీ సార్ అన్ని అబద్ధాలన్నీ మీరే చెప్పి అవన్నీ నా చేత నిజాలను ఒప్పించి ఏంటి సార్ మీ స్ట్రాటజీ మన స్ట్రాటజీ ఏంటి ఒకసారి చెప్పండి ఓకే బాస్ ఇప్పుడు ఆడు చెప్తాడు మా బాస్ కి రెండే రెండు పాలసీలు తెలుసు ఒకటి ఆయనతో సమానమైన స్టేచర్లు ఉన్నోడైతే నాలుగు తన్ని స్టేచర్ మీద పడుకుని మరి రెండోది నీలాంటి పోకోడి పొకోడిగా అనుకో పిచ్చెక్కించి మెంట్ హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెడతాడు నిద్రపోతున్న ఉడతన్ లేపారా మీరు రాజారాం గారు మీ గురించి మేము ఊహించిన దానికంటే గొప్పగా ఉన్నారు మా భైరవికి మీకంటే మంచి కుటుంబాన్ని మేము కూడా ఇక బాలే తీసుకురాలేతం ఏంది ఇంత దూరం వచ్చిన తర్వాత అట్ట ఉట్టి సేతులతో వెళ్తే అట్ట తాంబూలాలు పుచ్చుకుని వెళ్ళండి ఏమంటారు మీలాంటి పెద్ద చెప్పాక కాదనేదే ఉంది అలాగే చేద్దాం